హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మీరు చూసే ఉంటారు ఆల్రెడీ టైటిల్, వట్టి తునకల పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. రెగ్యులర్గా chicken pulao, mutton pulao, vegetable pulao చేసుకుంటారు. ఒకసారి రాయలసీమ స్టైల్లో వట్టి తునకల పులావ్ ఎలా చేసుకుందామో చూద్దామండి. కుక్కర్లో అది కూడా. మళ్ళీ చెప్తున్నానండి, ఇది ఇద్దరి కోసం మాత్రమే చేస్తున్నాను. ఫస్ట్ కుక్కర్లో ఫోర్ టీ టేబుల్ స్పూన్ oil తీసుకోండి. నాన్ వెజ్ కాబట్టి బాగానే పడుతుంది. సో తీసుకున్న తర్వాత ఇందులో మసాలా స్పైసెస్ ఏవేవైతే ఉంటాయో ఆకు, తర్వాత దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ, తర్వాత సాజీరా ఇవన్నీ మీ కింద మీ దగ్గర ఇంకేమైనా ఎక్కువ స్పైసెస్ ఉంటే అవన్నీ యాడ్ చేసుకోండి. నా దగ్గర ఇవి మాత్రమే ఉన్నాయి, సో ఇవి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. అంటే ఆ సాజీరాలో ఏదైనా స్మెల్ ఉంటే అది పోయే వరకు కలుపుకోండి. తర్వాత ఇందులోనే నేను ఒక table spoon ginger garlic paste వేసుకుంటున్నాను. ఇది ఇంట్లోనే పట్టించానండి, తయారు చేశాను, ఇంట్లోనే తయారు చేసింది. సో మీకు మీ దగ్గర బయటనే ఉంటే కూడా తెచ్చుకోండి. నేను ఫస్టే వేసేస్తున్నాను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఎందుకంటే నాకు అది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసిన తర్వాత నేను వేయనండి. ఒక అట్లా వేస్తే నాకు ఉల్లిపాయలు టమాటాలలో ఉండిపోయినట్టు అనిపిస్తుంది. అందుకనే ముందే వేసి దాని తర్వాత ఉల్లిపాయలు టమాటాలు వేస్తాను. ఇక్కడ ఒక వన్ మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని బాగా సాట్ చేసుకుంటున్నాను. వాటిని కూడా కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత నేను వన్ మీడియం సైజు టమాటా వేసుకుంటున్నాను. ఈ టమాటా కూడా కొంచెం మగ్గించుకోండి. కింద ఏదైనా అడుగుగా ఉంటే జింజర్ గార్లిక్ పేస్ట్ దాన్ని కూడా తీసేసి మంచిగా ఉడికించుకోండి, బాగుంటుంది. తర్వాత ఇందులోనే ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అందులోనే one by fourth table spoon turmeric వేసుకుంటున్నాను, అంటే పసుపు వేసుకుంటున్నాను. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు ఎక్కువ కారం తినగలుగుతారు అనుకుంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి. మేము ఇంతవరకే తినగలుగుతాము, అందుకే ఇంత మాత్రం వేసుకున్నాను. తర్వాత వీటన్నింటిని కూడా ఒకసారి సార్ట్ చేసుకొని ఇందులో టూ బై థర్డ్ కప్పు పెరుగు యాడ్ చేస్తున్నానండి నేను, మంచిగా గ్రేవీ టెస్టర్ లాగా రావాలని. తర్వాత ఏదైతే పెరిగేసుకున్నామో అది అట్లా ఆయిల్ తేలేంత వరకు ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఇందులోనే నేను ఒక కప్పు కప్పు గోంగూర పేస్ట్ వేస్తున్నానండి. ఇక్కడ రెండు పద్ధతులు ఉన్నాయండి. ఫస్ట్ గోంగూర వాష్ చేసుకొని డైరెక్ట్గా మిక్సీలో పేస్ట్ చేసుకోవచ్చు, అలా అయినా వేసుకోండి. ఇలా వేసుకుంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, అంటే పచ్చి వాసన పోయేంత వరకు ఉండాల్సి వస్తుంది. అదే ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత ఫస్ట్ కళాయిలో కొన్ని వాటర్ వేసుకొని మగ్గించుకున్న తర్వాత వేసుకున్నారనుకోండి, మగ్గించుకొని వేసుకున్న తర్వాత ఆ తర్వాత పేస్ట్ చేసుకొని వేసుకుంటే పచ్చివాసన అంత రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఏదైనా మీకు ఏది నచ్చితే అది ట్రై చేసుకోండి. తర్వాత ఏవైతే ముక్కలు ఉన్నాయో నేను ఒక కప్ ముక్కలు తీసుకున్నాను, వట్టి తునకల ముక్కలు, అవి కూడా వేసి మంచిగా యాడ్ చేసి మగ్గనించాలండి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి వదిలేసాను. ఆ తర్వాత దీంట్లో నేను రైస్ తీసుకుంటున్నాను. రైస్ ఇద్దరికి తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో నేను టూ టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. రైస్ కూడా చక్కగా ముందు మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి రైస్, ఎందుకంటే కుక్కర్లో మనం వాటర్ పోసి ఉడకబెడతాం కాబట్టి మనం అవసరం లేదు, నానబెట్టుకునాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను, మీరు కూడా డైరెక్ట్గానే యాడ్ చేసుకోండి. లేదు నానబెట్టుకుంటామంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. తర్వాత పెట్టేసుకొని మంచిగా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత నేను ఏదైతే గ్లాస్ తీసుకున్నానో ఇందాక ఆ గ్లాస్తోనే నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. ఎందుకంటే టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నా కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. పోసేసి చక్కగా తిప్పేసి సో కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి నేను. చక్కగా తిప్పుకోండి కింద నుంచి. కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్, మూడు అంటే మూడు విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. తీసేసుకున్న తర్వాత టేస్టీ టేస్టీ వట్టి తునకల పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందనేది. Thank you, bye.